హాయ్ హలో అందరికీ, welcome back to my channel Soundarya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదైతే శివరాత్రి రోజు వ్లాగ్ అనమాట. ఫుల్గా చూసేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా. ఇంకా బయట గుమ్మం కడిగేసి గుమ్మం క్లీన్ చేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా నేను ముగ్గేసేసుకొని లోపల కూడా మాప్ పెట్టే చిమ్ముకొని మాప్ పెట్టేసాను. ఇంకా అన్నీ ఎక్కడెక్కడ సర్దేశారనమాట. ఇంకొకరు రెడీ అవుతా ఉన్నాము, ఇంకా గుడికి వెళ్దాము ఆ రోజు అనేసి. ఇంకా నేను శారీ అవన్నీ తీసి పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ హడావిడిగా అయిపోద్ది కదా అనేసి ముందే అన్నీ ఏం కట్టుకొని వెళ్ళాలి, ఏం వేసుకోవాలని ముందు తీసి పెట్టేసుకుంటాను. ఇంకా క్లీన్ చేసేసుకొని దేవుడి దగ్గర కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని పటాలకు పూలు అవన్నీ పెట్టుకున్నాము. చాలా రోజులైంది ఇక్కడికి వచ్చినప్పటి నుంచి శివుడు టెంపుల్కి వెళ్ళలేదు. ఇక్కడ వెళ్తుంటారు కానీ నేనైతే వెళ్ళలేదనమాట. ఇది ఫస్ట్ టైం వెళ్ళడము. దగ్గరలో ఉందంట, ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉంది అన్నారు. ఇంక ఇక్కడ ఏంటంటే నైటే అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను సిల్వర్ ఐటమ్స్ అన్నీ. నేను మామూలుగా ఫ్రై ఏదైనా శుక్రవారాలు పక్క రోజు పూజలు ఉన్నా అయితే ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నా ముందు రోజు నైటే మొత్తం అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ హడావిడి లేకుండా ఉంటుంది మనకి. ఇవన్నీ చేసేసుకొని వెళ్ళాలంటే లేట్ అయిపోద్ది అనమాట. అందుకని ముందు రోజు నైట్ ఇవన్నీ క్లీన్ చేసుకున్నాం అనుకో, స్టవ్ కానీ దేవుడి సామాన్లు అవన్నీ నీట్గా అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటే మనకి మార్నింగ్ తొందరగా పని అయిపోద్ది. ఇంకా ఇక్కడ ఏంటంటే ప్రసాదము సేమియా పాయసం చేద్దాం అనుకున్నాను. ఒకరికేమో షుగర్ కావాలి, ఒకరికేమో బెల్లం కావాలన్నమాట. పిల్లలకేమో షుగర్ ఇష్టం, వాళ్ళకి పాయసంలో షుగర్ వేసుకో షుగర్ వేస్తే ఇష్టము. ఈయనేమో బెల్లం ఏమంటుంటారు, బెల్లం పౌడర్ షుగర్ వాడకూడదు అంటారు. నేను మొత్తానికి ఇంకా షుగర్ వేసేయాలండి. ఇదే సేమియా అయితేనే తింటారనమాట. ఇంకా పొంగల్ కానీ ఇంకా ఏ ప్రసాదాలు చేసినా అస్సలు తినరు, దేవుడికి పెట్టడం కోసం చేయాల్సి వస్తుంది. సేమియా అయితే ఇంకా దేవుడికి పెట్టచ్చు, ఇంకా వీళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అందుకని ఇంకా పాలు అవి వేసేసి సేమియా చేశాను అనమాట. ఇంకా దేవుడికి కూడా పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసుకున్నాము. కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చుకున్నాము అనమాట. చాలా రోజులైంది గుడికి వెళ్ళక. ఇంకా పిల్లలకి కూడా ఆ రోజు హాలిడే అనమాట ఇక్కడ. ఇంకా పిల్లలు కూడా రెడీ అవుతూ ఉన్నారు. మీరందరూ ఉపవాసం ఉన్నారా? నేనైతే ఉపవాసం ఏం లేమండి, ఎప్పుడూ లేము ఉపవాసము, ఎప్పుడూ ఉండము. గుడికి పోయేదాకా, గుడికి పోయి వచ్చేదాకా అయితే ఉంటామన్నమాట, ఏమి తినము. అదే గుడికి వచ్చేదాకా వన్ కానీ టూ కానీ ఎంత టైం అయినా కానీ గుడి గుడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత తింటామన్నమాట. ఇంకా మేము ఇక్కడ అంత అందరం రెడీ అయిపోయి గుడికి వెళ్ళాము. కొంచెం ఎర్లీగా వెళ్దాం అనుకున్నాం, ఎందుకంటే కొంచెం లేట్ అయికొంది అప్పుడు ఎక్కువ వస్తుంటారు అనమాట జనాలు. ఎందుకంటే ఆ రోజంతా ఫుల్ డే ఉంటుంది కాబట్టి, గుడి జాగారం చేసేవాళ్ళు ఉంటారు కాబట్టి ఫుల్ ఇంకా ఆ రోజంతా ఫుల్ ఉంటుంది అనమాట. అందుకని కొంచెం ఎర్లీగా వెళ్ళేసి వస్తే క్రౌడ్ తక్కువ ఉంటుంది అనుకొని అని చెప్పేసరికి ఇంకా త్వరగా ధన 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 రెడీ అయిపోయాము. ఇంకా ఇదనమాట గుడి మాకు దగ్గరలో ఉంది, ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. ఇంకా గుడికి వెళ్ళేసి జనాలు కొంచెం తక్కువే ఉన్నారు. ఇంకా అక్కడ దీపాలు అవి పెట్టి దీపాలు అవి అమ్ముతుంటారు వాళ్ళే, మనకి దీపాలు ఆయిల్ అవి వేసిస్తుంటారు అనమాట. అక్కడ ధ్వజస్తంభం ధ్వజస్తంభం ఉంది, అక్కడ పెట్టేసేసుకొని దండం పెట్టుకున్నాము, దీపం పెట్టుకొని. ఇదనమాట పూజ. లోపల కూడా క్రౌడు కొంచెం తక్కువే ఉంది. పూజ అంటూ ఏమీ ఉండదు, ఇంకా అభిషేక అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి అన్నమాట. ఈరోజు శివరాత్రి అనుకో, ముందు రోజు ఈవినింగ్ సిక్స్ నుంచి నైట్ పక్క శివరాత్రి రోజు ట్వెల్వ్ దాకా అభిషేకాలు కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటాయంట. మనం వెళ్ళేసి కొంతసేపు అలా ఉండేసి దండం పెట్టేసుకొని రావడమే, పూజలు చేయడము అదేం ఉండదు. పక్కన అర్చన, మనం టికెట్స్ తీసుకుంటే అర్చన చేస్తారనమాట. ఒక టెన్ రూపీస్ ఏమో టికెటు, అవి చేసుకుంటే మన గోత్రము అవి చెప్తే అర్చన చేస్తారు, అంతేను. ఇంకా కంటిన్యూస్గా అభిషేకం స్వామివారికి జరుగుతూనే ఉంటుంది శివుడికి. నేను కూడా ఫస్ట్ టైము ఇక్కడికి ఈ శివాలయానికి రావడం అనమాట. ఇంకా అక్కడే అత్తి చెట్టు ఉండింది, అక్కడ ఈ సుబ్రహ్మణ్య స్వామి అవి ఉన్నాయన్నమాట, పుట్ట అవన్నీ సుబ్రహ్మణ్య స్వామి ఉంటే అక్కడ కూడా ప్రసాదము అవన్నీ పెట్టేసేసి పూలు అవి పెట్టేసి దండం పెట్టుకున్నాము. ఇంకా ఇక్కడ ఏంటంటే చిన్న భజనలాగా జరుగుతుంది. ఇంకా కంటిన్యూస్గా శ్లోకాలు, శివుడి పాటలు ఇంకా ఆ రోజు ఆ రోజు అంతా పాడుతూనే ఉంటారు. నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ దాకా పడతానే ఉంటారనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ప్రసాదము, పంచామృతము, కేసరి, ఆ రెండు ప్రసాదాలు పెట్టారు. కంటిన్యూస్ ప్రసాదాలు కూడా పెడతానే ఉంటారు. ఇంకా ప్రసాదాలు అవి తీసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ వచ్చి చిక్కుడుకాయ తాలింపు చేద్దాం అనుకున్నాను. ఇంక అందుకనే అదే గోరు చిక్కుళ్ళు, మట్టికాయలు అంటారు కదా అవి అనమాట. ఇంకా ఒలిచేసి పొయ్యి మీద వేసేసాను. ఇంకా ఆ రోజు ఎందుకో చంగడి చేయాలనిపించింది అనమాట. అందుకని అన్నం కూడా ఉడక ఉడికిచ్చేసి కుక్కర్లో పెట్టేశాను అనమాట. మెత్తగా ఉడికించి పక్కన పెట్టేశాను. ఇది మట్టి అదే మట్టికాయలోకి తాలింపు, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసేసి మెత్తగా అలాగ పౌడర్ పట్టుకుంటే రైస్లో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయండి ఇది. ఇక్కడ పిండి రైస్లో రాగి పిండి కూడా పోసి పెట్టాను. ఒక ఐదు నిమిషాలు అక్కడ ఉడికిచ్చేసుకొని మనం మెత్తగా మెనిపేసుకోవడమే అనమాట. ఇంక ఇక్కడ పోపు పెట్టేసేసుకొని ఈ వడపోసే ఉడికిన తర్వాత వడపోసేసుకుంటాం కదా, మా చిక్కులు గోరు చిక్కులు అవి కూడా వేసేసి ఆ కొంచెం చెమ్మంతా పోయేదాకా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వేపుకుంటే ఆ చెమ్మంతా పోద్ది అనమాట. అందుకని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసాను. ఇంక ఇది పిండి బాగా వేసేసి మనకి పప్పు ఎనుపుకుంటాం కదా, పప్పు గుత్తి అది ఇటు సైడ్ నుంచి పెట్టేసేసేసుకొని ఉల్టా పెట్టేసేసుకొని బాగా దాంతో మొత్తము మెదిపేసేసుకోవడమే అనమాట. ఇట్లా మెత్తగా చేసుకుని టేస్ట్ బాగుంటుంది. ఎందుకు నాకు ఆ రోజు చంగటి చేయాలనిపించింది, అందుకని చంగటి మట్టికాయలు తాలింపు చేశాను. ఆల్రెడీ పప్పులుసు అవి కూడా ఉన్నాయన్నమాట. పప్పులుసు ఉన్నింది, తర్వాత ఇంకో కూర కూడా ఏదో ఉన్నింది ఆ రోజు కర్రీ. ఇంకా చివరిగా కొంచెం వేసేసుకొని ఆ పచ్చివాసన పోయేదాకా ఆ తాలింపు కొబ్బరి పౌడరు పచ్చివాసన పోయేదాకా పేంచేసేసుకొని దించేసుకోవడమే అనమాట. ఇంకా అన్నీ అయిపోయాయి. బాగా లేట్ అయిపోయింది, అప్పటికే టూ థర్టీ అయిందనమాట. మా మేము టూ టూ థర్టీ దాకా ఫాస్టింగ్ ఉన్నాము. ఇంకా చేసినవన్నీ తీసి పెట్టేసాను అనమాట. ఇంకా చంగ చంగటి కూడా అయిపోయింది. అలాగా కొంచెము మనకి బాగా రౌండ్గా ముద్దలు రా రావాలంటే ప్లేట్ ఉంటుంది కదా, కొంచెం తడిపేసి నీళ్ళు పూ తడిపే అదే కొంచెం ప్లేట్ కడిగినట్టు చేసేసి, ఎందుకంటే నీళ్ళు లేకపోతే అంటేసుకుంటుంది అనమాట. అందుకని కొంచెం ప్లేట్ తడిపేసి చేతులు కూడా తడుపుకొని అలా కొంచెం కొంచెం ముద్ద వేసేసుకొని అలాగ రౌండ్ షేప్ చేసుకుంటే బాగుంటుంది. మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు అప్పుడు అలాగ చూసి నేర్చుకున్నాను. వాటికి సపరేట్గా కర్రలు కూడా ఉంటాయి, అలాగ ముద్ద చేయడానికి కర్రలు కూడా ఉంటాయి అన్నమాట. వుడ్వి అవి కూడా తెచ్చుకుంటారు. ఇట్లా ప్లేట్లో వేసేసుకొని చేసేసుకోవచ్చు. ఇంకా అన్నీ చేసుకొని కూర్చొని తినేసాము. ఆ రోజు మా రెసిపీస్ చంగటి, అమ్మటికాయ తాలింపు, ఇది పప్పులుసు అనమాట. పప్పులుసు, పెరుగు, ఉదయం చేశాను కదా పాయసము, ఇది పిల్లలకి రైస్, వాళ్ళు వాళ్ళు తినరు చంగటి, ఇదేమో కర్రీ అనమాట. అంతే అనమాట శివరాత్రి రోజు వ్లాగ్, చిన్న వ్లాగ్ తీశాను. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.